పహల్గాం పర్యాటకులపై విచక్షణరహితంగా ఉగ్రముఖల దాడి మరియు పాకిస్తాన్ యుద్ధంలో మరణించిన పర్యాటకులు, సైనికుల మృతికి సంతాపంగా నేడు వారి ఆత్మకు శాంతి చేకూరాలని తాండూరు పట్టణంలోని శ్రీ భావిగి భద్రేశ్వర దేవస్థానంలో మున్సిపల్ కాంట్రాక్టర్ బీదర్ రాజశేఖర్ భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పాకిస్తాన్ పన్నుతున్న కుట్రలో భాగంగానే అమాయకులపై ముష్కరుల ఉగ్రదాడి చేశారని, దానికి ప్రతీకారంగానే ఉగ్రవాదులను ఏరివేసేందుకు పాకిస్తాన్పై యుద్ధం చేయాల్సి వచ్చిందని అన్నారు. ఈ సందర్భంగా మృతి చెందిన మన భారతీయ పర్యాటకులు, జవాన్ల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన రాజశేఖర్కు ఆలయ కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నదాత కాంట్రాక్టర్ బీదర్ రాజశేఖర్ మరియు ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే,
శ్రీకాంత్,
వచ్చిండు, వచ్చి
శ్రీకాంత్, మామ కళ్ళ.
నరసింహ గారు అంతవరకు కూర్చోబెట్టి వచ్చిండు, వచ్చి కన్మన్ కాడిస్తే ఆకే వరకు అంటానంటారు మళ్ళీ.
చెట్టు మొత్తం బిజీ పెట్టేసినారు.
కలాము రాలేకుంటే కొంచెం పడలేదు కలాం రాలేకుంటే ఎంఆర్ఓ పోయిందంటే మాట్లాడు. సౌండ్ సౌండ్ పెట్టండి. చిట్టు కిరణ్ చైర్మన్ సాబ్ వచ్చినా కదా, మా చైర్మన్ సాబ్ వచ్చినా. దేవస్థానం లోపల వీరశైవ యువదళ ఆధ్వర్యంలో గత సంవత్సరంన్నరగా అన్నదానం దాసోగం నిర్వహణ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అందులో భాగంగానే దాసోగం నిర్మాణం చేపట్టిన తర్వాత వీరశైవ సమాజం, వీరశైవ యువదల్, దేవస్థాన కమిటీ అందరి తరఫున రోజు నిత్యాన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దాత అయినటువంటి సివిల్ కాంట్రాక్టర్ గారు అయినటువంటి బీదర్ రాజశేఖర్ గారు, వారు ఏదైతే మొన్న ఉగ్రదాడి జరిగిన దాని లోపల ఆసులు బాసినటువంటి వీర సైనికులు మరియు పర్యాటకుల పవిత్రమైన ఆత్మశాంతి గురించి వారి తరఫున పేదలకు అన్నదానం చేయాలని చెప్పి ఉద్దేశంతో వారు ముందుకొచ్చి యువతలు వారితో మాట్లాడి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఏదైతే పహల్గాం దాడి లోపల ఉగ్రదాడి లోపల వీరమరణం పొందినటువంటి జవాన్లు ఎవరైతే ఉన్నారో వారు మరియు పర్యాటకులు వాళ్ళందరికీ సంతాప సూచకంగా వారు ఒక దీక్ష చేయాలని చెప్పి ఉద్దేశంతో నిన్న కూడా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి లోపల అల్పాహారం కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ దేవస్థానం తరఫున, యువతల తరఫున పేద ప్రజలకందరికీ కూడా అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇవన్నీ వారికి సంబంధించి వారి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించడం కూడా జరిగింది. అయితే భవిష్యత్ లోపల ఈ ఆర్మీకి మేమున్నాం, మా వంతు సహకారం మాది ఉంటుంది, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందుకు మా వీరశైవ సమాజం, యువతలు మరియు దేవస్థాన కమిటీ తరఫున బీద రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్ లోపల మా యువజన సంఘం కానీ సమాజం కానీ మేమున్నామంటూ వారికి ఆర్మీకి వారు సరిహద్దు లోపల మన గురించి ఎంత రక్షణ గురించి వాళ్ళు ఎంత పాటు పడుతున్నారో మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మన వంతు సహకారంగా వాళ్ళకి మేమున్నామనే ధైర్యం ఇస్తే చాలు, వారు ఎంతవరకైనా చొచ్చుకుపోతారని చెప్పి ఆ రోజు ఎవరైతే వీరమరణం పొందినరో ఆ ఆర్మీ సైనికులు, పర్యాటకులు, వారి కుటుంబాలకు ఆ భగవంతుడు మనోధైర్యాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేయడం అనేది ఎందుకనగా మన భారతదేశంలో పర్యాటక కేంద్రంలో పాకిస్తాన్ ఉగ్రవాదులైనటువంటి వారు దాడి చేసి నిర్కషంగా 24 మందిని చంపడం జరిగింది. దీని పరంగా భారతదేశం, మన భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి యొక్క సింధు ఆపరేషన్ పేరుతో మొత్తానికి అక్కడ ఉన్నటువంటి సైనికుల స్థావరాలపై దాడి చేయడం జరిగింది. ఆ దాడి ఈ యొక్క పహల్గాం నిరసనగా అక్కడ దాడి చేయడం జరిగింది. మరి అలాగే మన సైనికులైనటువంటి యుద్ధంలో వీరమరణం పొందినటువంటి సైనికులకు మరియు ఈ పహల్గాంలో కూడా పర్యాటకులకు అందరికీ కూడా మనశ్శాంతి కలగాలని ఈరోజు బీదర్ రాజశేఖర్ గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క అన్నదాన స్వీకరించి వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారి వెంబడి మేము ఉన్నామని, సైనికుల వెంబడి మేము ఉన్నామని, మేము కూడా భారత పౌరులము, మేము కూడా మీ వెంటే ఉంటామని, వారు లేనిదే మనం బతకలేము, సైనికులు లేనిదే ఈ దేశంలో మనం కరెక్ట్ నిద్రపోలేము. రాత్రిపూట ఆర్మీ ఉన్నందుకే మనం ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం భారతదేశంలో. కాబట్టి వాళ్ళకి ఎల్లవేళలా మనం సపోర్ట్ చేయాలని కోరుతూ ముగిస్తున్నాం.
నెల 22వ తేదీన పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో అది మత ప్రాతిపదికన ఉగ్రదాడి చేయడం జరిగింది. దానిపైన మన ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అనే పేరున ఉగ్రదాడికి ప్రతిచర్య చేసుకోవడం జరిగింది. ఆ ప్రతిచర్యలో భాగంగా ఎంతోమంది అమరవీరులు అసువులు బాశారు. వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఒక నిమిషం మౌనం పాటించిన తర్వాత మన బీదర్ రాజశేఖర్ గారు ఈ పేదలకు వారి పేరున పేదలకు అన్నదానం నిర్వహించడం జరిగింది. వారికి వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ఆ అమరవీరులందరికీ నేను వారి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను.